స్వర్గీయ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ 80వ జయంతి వేడుకలను మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. రాజీవ్ గాంధీ ఆశయాలను కొనసాగిస్తామని ఈ సందర్భంగా నేతలు తెలిపారు. పేద ప్రజల జీవితాల్లో వెలుగు నింపిన నాయకుడు రాజీవ్ గాంధీ అని కాంగ్రెస్ నేతలు అన్నారు. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సతీష్ ఆధ్వర్యంలో జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇనుగుర్తి మండలంలోని గ్రామాల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాజీవ్ గాంధీ కొనసాగిద్దాం రాజీవ్ గాంధీ ఆశయాలను, కొనసాగిద్దాం రాజీవ్ గాంధీ ఆశయాలను.
ఈరోజు ఇనుగుర్తి మండల కేంద్రం లోపల స్వర్గీయ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి జయంతి ఉత్సవాలు, 80వ జయంతి ఉత్సవాలను జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి చేసినటువంటి వివిధ గ్రామ పార్టీల అధ్యక్షులకు మరియు జిల్లా నాయకులకు మరియు యూత్ నాయకులకు, రైతులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. మరి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ పేద ప్రజలకు నిత్యం వెన్నంటే ఉంటూ మరి వారికి ఏ విధంగా అవసరాలను ఉన్నాయో వాటిని గుర్తించి వాటి ఆధారంగా మరి సమస్యలను పరిష్కరించడం జరుగుతుంది. అదేవిధంగా రాజీవ్ గాంధీ గారి ఆశయాలను కొనసాగించేందుకు మరి గత జయంతి వేడుకల లోపల కూడా మరి మనం మన తెలంగాణ రాష్ట్రం లోపల మరి గవర్నమెంట్ రావాలని కోరుకోవడం జరిగింది. ఆ విధంగానే మరి ఈ జయంతికి మనం రాష్ట్ర ప్రభుత్వం లోపల మరి మన పాలకులే ఉండడం జరిగింది. వారి రాహుల్ గాంధీ గారి, వారి కుమారుడైనటువంటి రాహుల్ గాంధీ గారి మరి సూచన మేరకు ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. మరి ఆ విధంగానే ఆగస్టు 30 లోపు మిగతా 2 లక్షల పైబడి ఉన్నటువంటి మిగతా వారికి కూడా మరి 30 వరకు బ్యాంకు లోపల వారు రిమైనింగ్ అమౌంట్ చెల్లించాలా లేకపోతే మరి అది లోన్గా ప్రకటిస్తారా అనేది ఈరోజు క్యాబినెట్ సమావేశం మరియు అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు బ్యాంకర్లతో సమావేశం కావడం జరిగింది. మరి ఈరోజు సాయంత్రం వరకు దాని యొక్క తుది ఫలితం మరి ఆ యొక్క జియో కాపీ రావడం జరుగుతుంది. కాబట్టి రైతులు ఎవరు కూడా ఆందోళన చెందొద్దు. 2 లక్షల వరకు కంపల్సరీ రుణమాఫీ జరుగుతుంది. మిగతా అమౌంట్ గురించి మరి అది బ్యాంకర్లు ఇచ్చిన సూచన మేరకు ఆ యొక్క రుణమాఫీ పద్ధతి జరుగుతుంది. అదేవిధంగా కొన్ని కొన్ని గ్రామాల లోపల, కొన్ని కొన్ని బ్యాంకుల లోపల ఆధార్ కార్డు లోపల మరియు వారి యొక్క బ్యాంక్ అకౌంట్ లోపల తప్పుగా ఉండడం వల్ల కూడా కొంతమందికి రుణమాఫీ రాలేదు. అవన్నింటినీ కూర్చొని సవరించేటందుకు ఏవోలు అగ్రికల్చర్ ఆఫీసర్లు కూడా ఉండడం జరిగింది. మరి నిన్ననే మన ఇనుగుర్తి మండలానికి కొత్తగా అగ్రికల్చర్ ఆఫీసర్ను కూడా రావడం జరిగింది, కొత్త పోస్టింగు. మరి ఈ 4 గ్రామాలకే, ఉమ్మడి 4 గ్రామాలకే ఈ యొక్క అగ్రికల్చర్ ఆఫీసర్ పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ఏమైనా మరి సందేహాలు ఉన్నట్లయితే ప్రతి ఒక్కరూ ఆ యొక్క వ్యవసాయ అధికారిని సంప్రదించి మీ యొక్క రుణమాఫీ గురించి మరి అందరూ కూడా వారి సందేహాలను నివృత్తి చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మరి అదేవిధంగా మరి బీఆర్ఎస్ ప్రభుత్వం మరి ఈ రుణమాఫీని చూసి రైతులకు కళ్ళబొల్లి మాటలు చెప్పి మీకు రుణమాఫీ కాదు, అది కాదు, ఇది కాదని మరి చేసి మరి ప్రభుత్వం మీద ఉసిగొల్పుతుంది. మరి వాటిని కూడా మన కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ పార్టీ నాయకులు, మరి అధ్యక్షులు అందరూ కూడా వారి యొక్క చేష్టలను తిప్పికొట్టే విధంగా ప్రతి ఒక్కరు గ్రామ గ్రామాన మన యొక్క రుణమాఫీ గురించి ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ మరి ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.